నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మిక నిపుణులు, జ్యోతిష్య రత్న శ్రీమతి డాక్టర్ కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, సాధారణంగా ప్రతి ఒక్కరూ కూడా చెప్తూ ఉంటారు ఏంటంటే, నాలుక పైన పుట్టుమచ్చలు ఉన్న వాళ్ళు ఏదైనా అంటే అది జరిగిపోతుంది, పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడు చెప్తూనే ఉంటారమ్మా, ఇది సాధారణంగా నిజమే అంటారమ్మా అది?
ఈ విషయంలో చెప్పాలంటే కనుక కొంతమంది అంటే వెంటనే జరిగిపోవడం వల్ల అదిగో వాడికి నాలుక మీద మచ్చుంది, వాడు అన్నాడా అయిపోయింది అంతే, ఈ మాటలు వస్తాయి.
అయిపోయింది.
అర్థమైందా? ఇది ఏంటంటే మనకు వాడుకలో కూడా పల్లెటూళ్ళ నుంచి పట్టణాల వరకు కూడా నాలుక మీద మచ్చుందే ఉంటే వాడు అన్నాడు, అలాగే నాకు ఇక్కడి నుంచి అక్కడ ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఏం చేయమంటారు, అదిగో వాడి నోట్లో పడ్డానంతే అలా అంటూ ఉంటారనమాట.
వచ్చేసింది.
అలా కొన్ని కొన్ని అనడం వల్ల కూడా, అంటే వాడుక భాషలో ఇది జరగడం వల్ల కూడా దీనికి అంత పటిష్టమైనటువంటి విశేషమైన విషయం వచ్చేసింది. కొంతమందికి అనారోగ్య కారకత్వాల వల్ల కూడా నాలుక మీద మచ్చలు వస్తాయి.
ఓకే.
ఆరోగ్యం బాగోకపోయినా కూడా వస్తాయి. అది వేరే విషయం, అది పక్కకు పెట్టేసేయండి. తర్వాత ఏంటంటే ఈ నాలుక అనేది జ్యోతిష్య శాస్త్రం వైపు పెడదాం.
సరే అమ్మా.
మాట మాట అంటే ఏమిటి? జ్యోతిష్య ప్రకారము రెండో ఇంట్లో ఉంటుంది. లగ్నం నుంచి, అంటే లగ్నం అంటే శరీరంలో తనుభావం, దీని నుంచి సెకండ్ హౌస్ నాలుక, మాట అన్నీ ఉంటాయన్నమాట. అక్కడే సంపద ఉంటుంది, అక్కడే మాట ఉంటుంది, అక్కడే కుటుంబం ఉంటుంది, అక్కడే చాలా వరకు దాని నుంచే మనకి అన్ని విధాలా కూడా కలిసి వచ్చేది. అంటే కీర్తి రావడం సంపదే కదా. అక్కడ మంచి శుభగ్రహం ఉందనుకోండి తిరుగులేదు ఇంక వీళ్ళకి.
అవును.
అదేవిధంగా పాపగ్రహం ఉందనుకోండి, పాపం వీళ్ళు రామ అన్నా సరే అవతల వాడికి వేరే విధంగా వినపడుతుంది.
నిజమే అమ్మా.
అయితే ఈ నాలుక అనేది మనకి చాలా ముఖ్యం కదా. మరి నాలుక 32 పళ్ళు అనే రాక్షసుల మధ్య చాలా చక్కగా విశేషంగా జాగ్రత్తగా బ్రతికేస్తుంది కదా.
అవును.
అలాంటి నాలుక మీద మచ్చలు ఉన్నవాళ్ళు ఏదైనా సరే నెగిటివ్ మాటలు మాట్లాడితే మనకి తగిలి మనకి భయపడిపోతూ ఉంటారనమాట. వాళ్ళకి ఏంటంటే ఎలా ఉంటుందంటే వాడి నోట్లో పడ్డామా ఇంకా అయిపోయాము అనే మాట వచ్చేస్తుంది. అలాంటి నాలుకని అదుపులో పెట్టుకుంటే నరలోకాన్ని శాసించగలం. అలాంటి నాలుకని నెగటివ్ వైపుకి పంపిస్తే కనుక ఆ నెగటివ్ వైబ్రేషన్స్ ఎప్పుడైతే నాలుక మించి అవతలి వాళ్ళకి తగులుతున్నాయి, అవతలి వాడు కొంచెం అంటే పైనుంచి కిందకి పడడానికి మన నాలుక కారకత్వం వహించింది అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో ఉన్నప్పటికీ కూడా ఈ నెగటివ్స్ అవతలి వాళ్ళని తాకుతున్నాయంటే పాజిటివ్స్ తాకవు.
ఓకే.
చెడుకి ఇప్పుడు కూడా గట్టి విధానం ఉంటుంది.
మంచి ఎప్పుడు కూడా మంచి గంధం చెక్క ఏ విధంగా అయితే సువాసన నిదానంగా వస్తుందో అలాగే మంచి మాటలు, మంచి దీవెనలు నిదానంగా వెళతాయి.
హ్మ్.
అదే చెడు మాటలు చెడు స్పీడ్గా మాట్లాడతారు చూడండి, హై బీపీ పెరిగిపోయి మాట్లాడతారు చూడండి, మరి అవన్నీ కూడా మరి ఎంత వైబ్రేషన్స్,
హ్మ్. అవునమ్మా. హ్మ్.
అంత వైబ్రేషన్స్తో మీరు మాట్లాడినప్పుడు మీకు అనుకోకుండా మీకు టెన్షన్ తీసుకుంటారు కదా, మీ ఆరోగ్యాన్ని కూడా మీరు నాశనం చేసుకుంటున్నారు.
నిజమేమ్మా.
అందువల్ల నాలుక మీద మచ్చలు ఉంటే ఎంత మంచి ఎంత చెడు అని ఆలోచించినప్పుడు మన పెద్దవాళ్ళు మన పంచాంగంలో కూడా చెప్తూనే ఉంటారు. ఏమనంటే ఎడమ వైపు పుట్టుమచ్చలు ఉంటే ఆడపిల్లకి మంచిది, కుడివైపు పుట్టుమచ్చలు ఉంటే మగపిల్లాడికి మంచివి.
హ్మ్.
అలానే ఎన్టీ రామారావు గారికి మంచి గుడి భుజం మీద పుట్టుమచ్చ ఉంది, అంత గొప్పవాడయ్యాడు, నా భుజం మీద కుడి భుజం మీద లేదు ఎడమ భుజం మీద ఉంది అనేసి మాకు తెలిసిన పిల్లాడు ఒకడు అనేవాడు.
హ్మ్.
లేకపోతేనా మా అమ్మ నేను ఎంత గొప్పవాడిని అయిపోయేవాడిని, ఎన్టీ రామారావు అంత గొప్పవాడిని అయ్యేవాడిని అనేవాడు.
అయిపోయేవాడిని.
అంటే ఇది హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ కూడా నిజం.
ఆ!
ఇవన్నీ కూడా ఏంటంటే అది యోగ కారకత్వం కలిగించేటటువంటి పుట్టుమచ్చలు ఉంటాయి.
ఓకే.
పుట్టుమచ్చల శాస్త్రమే ఉంది మాకు జ్యోతిష్య శాస్త్రంలో.
హ్మ్.
అందువలన ఇవన్నీ కూడా మనము కరెక్ట్గా నమ్మొచ్చు.
హ్మ్.
అయితే ఏంటంటే ఈ మచ్చలు నెగటివ్గా మాట్లాడినప్పుడు ఎప్పుడైతే తగలటం అనేది జరిగిందో వాళ్ళకి వాక్శుద్ధి ఉందా,
హ్మ్.
వాక్కు పటిమ ఉందా, లేదా వాళ్ళు ఎక్కువ ధ్యానాది అంటే ధ్యానం చేయటం, లేదా మెడిటేషన్ చేయటం, లేదా ప్రతిరోజు అనుష్ఠానం చేయటం, అంటే వాళ్ళ ముఖం చూడగానే మనకి ఒక విధమైనటువంటి భక్తి భావం కలుగుతుంది. వాళ్ళ ముఖం చూడగానే వాళ్ళ యొక్క ప్రొనౌన్సియేషన్లో క్లారిటీ ఉంటుంది. అలాంటి వాళ్ళు గబుక్కున మాట అన్నారనుకోండి, డెఫినెట్గా తగిలి తీరుతుంది.
ఓకే.
అందువలన ఋషీశ్వరులు చాలా వరకు మౌనవ్రతం పాటించేవాళ్ళు.
ఓకే.
అర్థమైందా? దూర్వాసుడు మాత్రమే శపించేవాడు అన్నారు కానీ ఎవరినన్నా అన్నారా?
అర్థమైందమ్మా. హ్మ్.
మరి ఆ దుర్వాసుడికి మచ్చలున్నాయా అంటే మచ్చలేం లేవు.
లేదమ్మా. హ్మ్.
ఆయన కోపమే ఆయనకి ఆ విధంగా శాపాలు ఇచ్చేలా తయారయ్యాడు ఆయన.
ఓకే.
కానీ ఏంటంటే ఈ మచ్చలు ఏమిటంటేనమ్మా, ఎప్పుడైతే మనకి పూర్వజన్మలో చేసినటువంటి పుణ్యం కానీ పాపం కానీ, పూర్వజన్మ పుణ్యం వ్యాధి రూపేణ సంస్థిత, పుణ్యం కానీ పాపం కానీ వ్యాధి రూపంలో తెలుస్తాయి.
హ్మ్.
పుణ్యం బాగా గట్టిగా చేసామనుకోండి, ఈ యొక్క జన్మల పుణ్య ఫలంగా మనం మంచి కుటుంబంలో మంచి చక్కనైనటువంటి అంటే ఎలా అంటే హితంగా, మితంగా, శాంతంగా, అది ఎదుటి వాళ్ళ మనస్సుని నొప్పించకుండా మాట్లాడే విధానంలో ఉంటారు.
హ్మ్.
నాలుక మీద మచ్చలు ఉన్నా లేకపోయినా అంత ప్రియమైనటువంటి భాషితాలు, భాషణలు చేస్తారు.
హ్మ్. ఓకే.
అదేవిధంగా మనకి ఏదైనా నెగిటివ్ థాట్స్, శని రాహువు కలిసి ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి నాలుక మీద మచ్చ చిన్న మచ్చ ఉన్నా చాలు, వాళ్ళు తప్పనిసరిగా ఏదో గొడవలకే పెడతారు, తప్పనిసరిగా వాళ్ళ అన్నవి జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
శని రాహుల కలయిక అంత డేంజర్ అన్నమాట.
ఓకే.
అదేవిధంగా ఉపాసనా బలం శక్తి ఉన్నటువంటి వాడు తప్పనిసరిగా అవతలి వాళ్ళు అతని హృదయాన్ని నొప్పిస్తే స్థిరమైన సంకల్ప బుద్ధితో ఆయన ఏమైనా అంటే వెంటనే జరిగి తీరుతుంది.
హ్మ్. హ్మ్.
అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలి.
అంతేగా నాలుక మీద మచ్చలున్నాయి అట్లా మనము జస్ట్ వేళాకోళంగా తీసుకోవడం అదంతా కాదు. కానీ ఏంటంటే ఏదైనా సరే వాళ్ళ యొక్క సొసైటీలో వాళ్ళు ఏమిటి అనేది చూసుకుని మనం జాగ్రత్తగానే ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఉంటూ ఉంటారు, పూజలో ఏదైనా తక్కువైనా కూడా మనకి మామూలుగా బ్రహ్మ ముహూర్తా వచ్చినటువంటి బ్రాహ్మణులను కూడా తిట్టేస్తారు, ఐశ్వర్య మదంతో తిట్టేస్తారు, గర్వంతో తిట్టేస్తారు, అహంకారంతో తీసక్కడ పెడతారు.
అవును. హ్మ్.
వాళ్ళ హృదయం శోభించదా? వేద పండితుడిని తిట్టినటువంటి వాళ్ళకి పుట్టగతులు ఉంటాయా?
హ్మ్.
మరి అలా తిట్టేసినప్పుడు నాలుగు మీద మచ్చలున్నా లేకపోయినా అహంకారంతో, ధనమదంతో, పదవీ మదంతో, విద్యా మదంతో, రాజకీయ మదంతో గబక్కన దుర్భాషలు మాట్లాడేస్తే వాళ్ళ హృదయం తల్లడిల్లి వాళ్ళు బాధపడితే నీ ఎదుగుదల ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతటి పవర్ఫుల్ నాలుకతో వాడే భాషణలు. అందువల్ల ఎప్పుడు
అందుకే అంటారమ్మా ఆచితూచి మాట్లాడాలని ఇంట్లో పెద్దవాళ్ళు.
హితంగా మితంగా మాట్లాడమని భీష్మాచార్యుడు శాంతి పర్వంలో మహాభారతంలో చెప్పాడు.
హ్మ్. ఓకే.
ఇతరులు ఏ విధంగా నడుచుకుంటే నీకు ప్రియమో
హ్మ్. హ్మ్.
మీరు కూడా మొట్టమొదటి ఆ విధంగా నడుచుకోండి, అంతే కదా.
అవునమ్మా.
అదొక్కటే మనం చెయ్యం, అదొక్కటే చెయ్యం.
అంతే. <chuckles> ఏది అవసరమో అది తప్ప మిగతాయన్నీ కానిచ్చేస్తాం.
అది చేయమని ఆయనే చెప్పాడు. అంపశయ్య మీద పడుకున్నవాడే మహానుభావుడు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
విష్ణు సహస్రం చెప్పినప్పుడు చెప్పాడు ఆయన, కొన్ని కొన్ని హితబోధలు చేస్తూ ఆ విధంగా చెప్పాడు.
ఓకే. హ్మ్.
అందువల్ల హితంగా మితంగా మాట్లాడటం, ఆ తర్వాత అతి భాష మతిహాని, మిత భాష అతి హాయి. ఇవి నాలుక మీద పుట్టుమచ్చలు అనేవి నిజంగా చెప్పాలంటే కనుక వాళ్ళకి జాతక బలం అయి ఉండొచ్చు ఒకటి. రెండు ఏంటంటే కనుక వాళ్ళ యొక్క వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ నెగిటివ్స్ వారి థాట్స్ వల్ల అయి ఉండొచ్చు, లేకపోతే మూడు ఏంటంటే రుగ్మతల వల్ల అయి ఉండొచ్చు.
హ్మ్. అవును.
ఏదేమైనప్పటికీ కూడా దాన్ని సదాచారం వైపుకి, సత్సంకల్పాల వైపుకి, సత్య భాషణ వైపుకి మనం మరల్చుకుంటే సక్సెస్ అనేది మీ ఇంట ఉంటుంది.
హ్మ్. ఓకే.
అందువలన వాక్ పటిమ, వాక్ సిద్ధి, వాక్ శుద్ధి అంటూ ఉంటాం కదా, ఆ మూడింటికి కూడా సరస్వతీదేవి ఉపాసనకి చాలా చాలా సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సరే, నేను అన్నది జరిగిపోతుంది, వాళ్ళందరూ కూడా నన్ను తిట్టుకుంటున్నారు, నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే సరస్వతి మంత్రం ఒకటి చెప్తాను.
హ్మ్.
అది ఎవరికైనా సరే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చెప్పుకోండి.
హ్మ్.
తప్పనిసరిగా మన యొక్క నాలుకని స్వాధిష్టానం భుజారూఢ అన్నట్టుగా స్వాధీనం చేసుకుని మనం ముందుకు వెళ్ళొచ్చు.
ఓకే అమ్మా.
హ్రీం అనే బీజాక్షరం, హా ఉంటుంది కదా, హరి హా ఉంటుంది కదా, హ్రీం.
హ్రీం. హ్మ్.
ఆ హ్రీం అని అంటే ఏంటంటే ఈ హాకి హ్రేం హ్రీం ఈ రెండు కూడా సరస్వతీదేవి బీజాక్షరాలే.
ఓకే.
అది ఎక్కువసార్లు మీరు పఠిస్తే అమ్మవారే చూసుకుంటుంది.
ఓకే.
సరస్వతీ మాత బాసర నుంచి వచ్చి మీ ఇంట్లో కూర్చుంటుంది.
అంతకన్నా ఇంకేం కావాలమ్మా?
ఇంకేం కావాలి? అందుకని విద్యాబుద్ధులు నేర్చుకునే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదైనా సరే నా మాట అయిపోతుంది అనేటటువంటి భయభక్తులు ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా పాపం బాధపడతారు, ఇదేంటి ఇలా జరిగిపోయిందంటే అనుకోకుండా అనేసి అనేసి అనుకుంటారు.
హ్మ్.
ఇది ఈ యొక్క హ్రీం అనేటటువంటి బీజాక్షరం చేసుకోవడం వల్ల కూడా చాలా సత్ఫలితాలు పొందుతారు. ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, జ్ఞాన సముపార్జనతో చక్కగా ఉంటారు.
నిజంగా చాలా మంచి మాటలమ్మా. చాలామంది అంటుంటారు కానీ చాదస్తం కింద కొట్టి పడేస్తుంటారు కూడా అమ్మా. అవటం ఏంటిలే, ఏదో ఒకసారి అయిపోయిందని చెప్పి ప్రతిసారి అవుతుందా, ఇలా తీసి పారేసే వాళ్ళు కూడా ఉంటారమ్మా. కానీ మీ మాటలు విన్న తర్వాత ఇదంతా నిజమే అనిపిస్తుందమ్మా. చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
ఓం శ్రీ మాత్రే నమః.